Hi friends, welcome to our channel Telugu Muchata. Mahanati Keerthi Suresh గురించి తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. నేను శైలజ సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన ఈ బ్యూటీ ఆ తర్వాత మహానటి సినిమాతో తెలుగు ప్రేక్షకులకు ఎంతగానో చేరువయ్యారు. అయితే తాజాగా మెగాస్టార్ చిరంజీవి నటించిన భోలాశంకర్ సినిమాలో నటించిన విషయం తెలిసిందే. అయితే కీర్తి సురేష్ తనకు సంబంధించిన ప్రతి విషయాన్ని సోషల్ మీడియాలో తన అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. అయితే తాజాగా సంక్రాంతి వేడుకకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు కీర్తి సురేష్. తన ఫ్యామిలీతో కలిసి కీర్తి సురేష్ ఈ సంక్రాంతి వేడుకను ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఈ పిక్ చూసిన అభిమానులు చాలా క్యూట్ అంటూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరో క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.